Hi అండి, welcome to my channel. గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. పిల్లలకు ఎంతో ఇష్టమైన బిస్కెట్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చండి గోధుమ పిండి బిస్కెట్స్ని. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పంచదార వేసుకొని పంచదారలో ఒక కప్పు పాలు వేసుకోవాలండి. పంచదార కరిగే వరకు ఇలా తిప్పుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి. పంచదార కరిగాక కొంచెం సాల్టు, ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ అండి వేసి బాగా కలపాలి. స్టవ్ ఆపేయాలండి. ఈ కొంచెం చల్లారాక ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. పాలు వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఉండలు కట్టేస్తుందండి పిండి, అందుకని కొంచెం చల్లారాకే వేయాలి. వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలండి. ఇంకొంచెం గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం ఉండలాగా చేసుకోవాలండి. తర్వాత ఈ పిండిని చపాతీలాగా చేసుకోవాలి. చేసుకుని ఒక రౌండ్ గ్లాస్తో ఇట్లా బిస్కెట్లా కట్ చేసుకోవాలండి. మీ ఇష్టం, మూతతో కానీ మీకు సైజు కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. బిస్కెట్స్ మీద ఇలా అదే గ్లాస్తో ఇలా బిస్కెట్స్ మీద ఇలా చేసుకుంటే మనకి కావలసిన బిస్కెట్ షేప్ వస్తుందండి.
తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా తీసుకోవాలండి. మొత్తం బిస్కెట్స్ని ఇలాగే చేసుకోవాలి. చేసుకున్న వాటిని ఇలా వేరే ప్లేట్లో తీసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఈ బిస్కెట్స్ వేసుకొని వేయించుకోవాలి. అన్నిటిని కూడా ఇలా వేయించుకోవాలండి రెండు వైపులా. అంతేనండి, గోధుమ పిండితో బిస్కెట్స్ రెడీ. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.